డిందిర జెండా కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎవడు రమణ నా పేదంట. ఓహో ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎత్తర కాంగ్రెసు జెండా.
తెలంగాణ తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి కళాకారులంతా కూడా, రఘు గారి బృందం అంతా కూడా అనేక గీతాలు ఆలపించారు.
బానిసలైన
ఈ కార్యక్రమంలో భాగంగా మరొక గీతంతో వారు.
హలో హలో మరి ఇంత మంచి సౌండ్ సిస్టమ్ అందించిన మా బాబాయ్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
హలో హలో.
మరి ఒకటి కాదు, రెండు కాదు, ఎనిమిది వందల కోట్ల నిధులను తీసుకొచ్చి ఈ వేములవాడ రాజన్న పాదాల సాక్షిగా ఈ వేములవాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మనందరి అభిమాన నాయకుడు, వేములవాడ ప్రజల సేవకుడు ఆది సీనన్న మరి ఎనిమిది వందల కోట్ల నిధులను తీసుకొచ్చి ఇప్పుడే మన మధ్యలోకి విచ్చేసిండు. మరి ఆది సీనన్న అంటే సాదా సీదా నాయకుడు. ఈ ప్రజా ప్రభుత్వంలో ఆరు గ్యారంటీలలో అమలైన ప్రతి గ్యారంటీ పథకాన్ని ఈ వేములవాడలో ఉన్న నిరుపేదలకు అందిస్తున్నటువంటి నాయకుడు ఆది సీనన్న. ఒకటే పాట మీది. అందుకే ప్రజాసేవ బాటలో ఆది సీనన్న పయనమై వచ్చిన ఆది సీనన్న,
ప్రజాసేవ బాటలో ఆది సీనన్న పయనమై వచ్చినాడు ఆది సీనన్న.
ప్రజాసేవ బాటలో ఆది సీనన్న పయనమై వచ్చినాడే ఆది సీనన్న.
ప్రజాసేవ బాటలో ఆది సీనన్న పయనమై వచ్చినాడే ఆది సీనన్న.
ఉద్యమాల పురిటిగడ్డ కరీంనగరు గడ్డమి వేములవాడ రాజకి రంగములో రాటుదేలెరా.
రాటుదేలే.
ఉద్యమాల పురిటిగడ్డ వీరబోనమాలునే రాజకీయ రంగము రాటుదేలినాడమ్మారా.
రాటుదేలి నాడమ్మ, రాటుదేలి నాడమ్మ.
పేద ప్రజల కండరా ఆది సీనన్న, ప్రేమ చూపెనేతర ఆది సీనన్న.
పేద ప్రజల కండరా ఆది సీనన్న, ప్రేమ చూపనేతరా ఆది సీనన్న.
పేద ప్రజల కండరా ఆది సీనన్న, ప్రేమ చూపెనేతర ఆది సీనన్న.
పేద ప్రజల కండరా ఆది సీనన్న, ప్రేమ చూపనేతరా ఆది సీనన్న.
ప్రజలు మెచ్చిన మనిషి ఆది సీనన్న చూడు, ప్రజల మధ్యనుంటాడు ఆది సీనన్న చూడు.
ప్రజల మధ్యనుంటాడు ఆది సీనన్న, ప్రజల మధ్యనుంటాడు ఆది సీనన్న.
ప్రజలు మెచ్చిన మనిషి ఆది సీనన్న నేడు ప్రజల మధ్యనుంటా ఆది సీనన్న.
ప్రజల మధ్యనుంటాడు ఆది సీనన్న, ప్రజల మధ్యనుంటాడు ఆది సీనన్న.
అభివృద్ధికి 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 అండరా ఆది సీనన్న, అడుగు ముందుకేసరా ఆది సీనన్న.
ప్రజాసేవ బాటలో ఆది సీనన్న, పయనమై వచ్చెనే ఆది సీనన్న.
అభివృద్ధికి అండరా ఆది సీనన్న, అభివృద్ధిని చేసరా ఆది సీనన్న.
అడుగు ముందుకేసెరో ఆది సీనన్న, పయనమై వచ్చెనే ఆది సీనన్న.
కొట్టు ఆహా చలో.
కష్టాల్లో ఉన్నవారి కన్నీళ్లను తుడుస్తాడు, ఆకలితో ఉన్నవా అన్నం మెతుకైనాడు.
అన్నం మెతుకైతాడు, అన్నం మెతుకైతాడు,
కష్టాల్లో ఉన్నవారి కన్నీళ్లను తుడుస్తాడు, ఆకలి ఉన్నవారి అన్నం మెతుకైతాడు.
అన్నం మెతుకైతాడు.
కార్యక్రమంలో మనందరికీ తెలిసిందే, గౌరవనీయులు మాన్య ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రగతిగామి రాష్ట్రంగా, దేశంలోనే అత్యున్నతమైనటువంటి రాష్ట్రంగా మరి తీర్చిదిద్దాలనేటువంటి కంకణం కట్టుకొని ప్రభుత్వాన్ని మరి ప్రజల చెంతకు తీసుకెళ్ళి ప్రజల యొక్క బాగోగులే ధ్యేయంగా లక్ష్యంగా ప్రగతి పథంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు దక్షిణ కాశీగా పేరొందినటువంటి వేములవాడ పుణ్యక్షేత్రంలో వారు మొదటిసారిగా వారు ఇక్కడ రావడం జరిగింది. అలాగే మీ అందరు తెలుసు, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆరు గ్యారంటీలతో ముందుకెళ్తుంది. ఒకవైపు మహాలక్ష్మి పథకం, ఒకవైపు రైతు భరోసా పథకం, ఒకవైపు గృహజ్యోతి, మరొక వైపు యువ వికాసం, మరొక వైపు చేయూత, మరొక వైపు ఇందిరమ్మ ఇండ్లు, ఇలా అద్భుతమైనటువంటి పథకాలతో ప్రజల యొక్క సంక్షేమమే ధ్యేయంగా మరి ప్రజా ప్రభుత్వంగా ముందుకెళ్తుంది. కాబట్టి ఏడాది కాలం పూర్తయినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని మనం విశిష్టమైనటువంటి కార్యక్రమాలతో కూడా ముందుకెళ్తున్నాం. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధానంలో ఆలయ విస్తరణలతో పాటుగా అనేక అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టి మన ముందుకు వచ్చినటువంటి ముఖ్యమంత్రి వర్యులను మనం హృదయపూర్వకంగా స్వాగతిద్దాం, మనందరం కూడా ఆహ్వానించుకుందాం. ముఖ్యంగా ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాల నేపథ్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో సాకారమవుతున్నాయి జనం కలలు, తెలంగాణ అభివృద్ధి పరుగులు పెడుతున్నటువంటి తరుణంలో మహిళా సాధికారత, రైతుల సంక్షేమం, యూత్ ఎంపవర్మెంట్ లాంటి విభిన్న కార్యక్రమాలతో ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనమంతా కూడా అభినందిద్దాం. అలాగే ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదాలను కోరుకుందాం.
వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా వచ్చిన ఉమ్మడి జిల్లా నుండి వచ్చినటువంటి అందరికీ నమస్కారాలు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రులందరూ కూడా వచ్చేసారు. మరో ఐదు నిమిషాల సభా వేదిక వస్తాం. దయచేసి అందరూ కూడా కర్రాద్దాలతో స్వాగతం చెప్పాల్సిందిగా మనం చేస్తున్నా. అందరికీ నమస్కారాలు.
మరి ఎంతో సేపటి నుండి మనం ఎదురు చూస్తున్నటువంటి శుభతరుణం ఆసన్నం కాబోతోంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన సభాస్థలికి విచ్చేశారు. ముందుగా షెడ్యూల్డ్ ప్రోగ్రాం ఏదైతే ఉందో ఆ కార్యక్రమంకి అనుగుణంగా మనం అనుకున్నటువంటి ఏవైతే ఇనాగ్రేషన్స్, ఫౌండేషన్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఐదు నిమిషాల్లో మా సభా వేదికపైకి రాబోతున్నారు. అందరూ ఎంతో ఆప్యాయంగా.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్.